ప్రతి మనిషి జీవితంలో ఒక నిశ్శబ్దం ఉంటుంది. ఆ నిశ్శబ్దంలో దాగి ఉంటుంది ఒక కథ, ఒక జ్ఞాపకం, ఒక వెన్నెల కాంతి. ఇది అటువంటి కథ, రెండు ఆత్మల కథ. ఒకటి నీటితో నిండిన ప్రశాంత గ్రామంలో జీవిస్తున్నవాడు. మరొకటి ఇసుకతో నిండిన ఎడారిలో నవ్వుతున్నది. వేర్వేరు ప్రపంచాలు, కానీ ఒకే చంద్రుడు వారిద్దరినీ చూస్తున్నాడు. ఒక ప్రశాంత సరస్సు ఒడ్డున ఒక చిన్న చెక్క ఇల్లు ఉంది. ఆ ఇంట్లో నివసిస్తున్నాడు ఆదిత్య. ఆదిత్య ఒక చిత్రకారుడు, కాని అతని పుటలు ఖాళీగా ఉంటాయి. ఎందుకంటే అతని జీవితంలో రంగులు లేవు, కేవలం నిశ్శబ్దం మాత్రమే ఉంది. ప్రతి రాత్రి చంద్రుడు ఉదయిస్తే, అతను తన కుర్చీ మీద కూర్చోని సరస్సు మీద పడే చంద్రకాంతిని చూస్తాడు. నీటి మీద వెన్నెల పడి కదులుతున్న కాంతి అతనికి ప్రేరణగా ఉంటుంది. కాని ఎప్పటికీ తన చిత్రాన్ని మొదలుపెట్టలేడు. ఎందుకంటే అతని మనసులో ఒకే భావన, ఏదో తక్కువగా ఉంది. ఎవరో లేరు. అతనికి కళ అంటే ప్రేమ, కానీ ప్రేమే ఇంకా చేరలేదు. అలా ప్రతిరోజూ వెన్నెల కింద అతను తన కలలతో మాటలాడేవాడు. చంద్రుడిని చూస్తూ, నువ్వు అందరినీ చూస్తావు, కానీ నన్ను మాత్రం ఎవరితో కలుపుతావో? అని నిశ్శబ్దంగా అడుగుతాడు. ఇదే సమయంలో, ఆకాశం మరోవైపున ఎడారిలో ఉంది మాయా. ఎడారి మధ్యలో టెంట్ల శిబిరం. గాలి ఊదితే ఇసుక అలలలాగా కదులుతుంది. ఆ టెంట్లలో ఒకదానిలో ఉంటుంది మాయా, తన తండ్రితో కలిసి బొమ్మల ప్రదర్శనలు చేసే కళాకారిణి. ప్రతి రాత్రి కందెన వెలుగులో ఆమె బొమ్మలు కదిలిస్తాయి. ప్రజలు నవ్వుతారు, చప్పట్లు కొడతారు. కాని ఆమె నవ్వు వెనుక నిశ్శబ్దం ఉంది. ఎందుకంటే ఆమె జీవితంలో ఎవ్వరూ నిలిచిపోలేదు. ప్రతి ప్రదర్శన తర్వాత ప్రజలు వెళ్తారు, లైట్లు ఆరిపోతాయి, గాలి మళ్లీ నిశ్శబ్దమవుతుంది. ఆమె ఆకాశం వైపు చూస్తూ చెబుతుంది, చంద్రుడా, నీవు ప్రతి చోట ఉంటావు, కానీ నా పక్కన మాత్రం ఎవరూ లేరు. ఒకే చంద్రుడు, రెండు హృదయాలు, రెండు వైపులా నిశ్శబ్దం. ఒకవైపు నీటి కాంతి, మరోవైపు ఇసుక కాంతి. ఒక రాత్రి, ఆ వెన్నెల ఆకాశంలో పుష్కలంగా మెరిసింది. ఆదిత్య తన బ్రష్ను తీసుకుని, మొదటిసారి గీత వేశాడు. అతని పుటపై కనిపించింది, ఒక ఎడారి మధ్యలో నృత్యం చేస్తున్న అమ్మాయి రూపం. ఆ రూపం అతనికి తెలిసినది కాదు, కాని అతని మనసు చెప్పింది, ఇదే నా రంగు. ఆదే సమయంలో, మాయా తన బొమ్మలతో కొత్త ప్రదర్శనకు సిద్ధమవుతోంది. ఆమె సృష్టించిన సన్నివేశంలో ఒక సరస్సు ఉంది, చంద్రుడు ఉన్నాడు, మరియు ఒంటరి మనిషి వెన్నెలను చూస్తున్నాడు. ఆమెకు తెలియదు, ఎందుకు ఆ దృశ్యం మనసులో వచ్చింది. కాని ఆ రాత్రి, ఇద్దరూ ఒకే భావాన్ని సృష్టించారు. ఒకరికి ఒకరు తెలియకుండానే, ఒకే దృశ్యాన్ని గీసినట్లు. కాలం గడిచింది. ఒక రోజు ఆదిత్య తన చిత్రాలను నగర కళా ప్రదర్శనకు పంపాడు. అదే నగరానికి మాయా కూడా వచ్చింది, తన బొమ్మల ప్రదర్శన కోసం.
ప్రదర్శన మొదలైన రోజు, గ్యాలరీలో జనాలు చప్పట్లు కొడుతున్నారు. మాయా నెమ్మదిగా నడుస్తూ ప్రతి చిత్రాన్ని చూస్తుంది. అక్కడ ఒక చిత్రం ఉంది, ఇసుక మధ్యలో వెన్నెల కింద నృత్యం చేస్తున్న ఒక అమ్మాయి. ఆ చిత్రాన్ని చూసిన క్షణంలో ఆమె గుండె బలంగా కొట్టుకుంది. ఇది నేను కదా అని తడబడి ఆమె ఆగిపోయింది. అదే సమయంలో ఆ గదిలో ఉన్నాడు ఆదిత్య. ఇద్దరి కళ్ళు కలిశాయి. ఏమి మాటలు లేవు. కాని ఆ కళ్లలో ఉన్న నిశ్శబ్దం మాటల కంటే ఎక్కువగా మాట్లాడింది. ఆ క్షణంలో ఇద్దరూ తెలుసుకున్నారు, మన భావాలు, మన కళ ఒకే చంద్రుడి కింద పుట్టినవి. ఆ రాత్రి వారు మొదటిసారి సరస్సు వద్ద కలుసుకున్నారు. చంద్రుడు మళ్లీ ప్రకాశించాడు. నీటిలో ఆ కాంతి నర్తిస్తోంది. గాలి మృదువుగా వీచింది. మాయా నిశ్శబ్దంగా అడిగింది, ఈ వెన్నెల మనల్ని ఎప్పట్నుంచో చూస్తోంది కదా? ఆదిత్య చిరునవ్వు నవ్వి అన్నాడు, అవును, కాని ఈ రోజు మొదటిసారి మనల్ని కలిపింది. ఆ వెన్నెలలో వారు ఇద్దరూ నీటిని తాకారు. నీటిలో వారి ప్రతిబింబాలు కలిశాయి. ఆ ప్రతిబింబం ఆకాశంలో ఉన్న చంద్రుడిలా ఒక్కటైంది. కాలం గడిచింది. సంవత్సరాలు దాటాయి. సరస్సు పక్కనున్న ఆ చెక్క ఇల్లు ఇప్పుడు ఒక కళా కేంద్రంగా మారింది. దానికి పేరు చంద్రకాంతి గ్యాలరీ. ఆదిత్య మరియు మాయా కలిసి ఇప్పుడు ప్రపంచానికి కళ నేర్పుతున్నారు. వారి చిత్రాల్లో వెన్నెల ఉంది, ప్రేమ ఉంది, నిశ్శబ్దం ఉంది. ప్రజలు ఆ చిత్రాలను చూసి మంత్రముగ్ధులవుతారు. కొంతమంది నవ్వుతారు, కొంతమంది కన్నీళ్లు తుడుస్తారు. ఎందుకంటే ఆ చిత్రాల్లో తమ జీవితాన్ని గుర్తుపడతారు. ఒక సాయంత్రం వారు ఇద్దరూ మళ్లీ ఆ సరస్సు వద్ద కూర్చున్నారు. చంద్రుడు ఆకాశంలో మెల్లగా ఉదయిస్తున్నాడు. మాయా తల ఆదిత్య భుజంపై ఉంచింది. ఆమె చెబుతుంది, చంద్రుడు అందరినీ చూస్తాడు, కాని మన మీద పడే ఈ కాంతి మాత్రం ప్రత్యేకం. ఆదిత్య నవ్వి చెబుతాడు, ప్రతి కళాకారుడికి ఒక కారణం అవసరం. నువ్వు నా కారణం అయ్యావు, మాయా. వెన్నెల కాంతి వారిని చుట్టుకుంది. నీటిలో ప్రతిబింబాలు కరిగిపోయాయి. కాని ఆ వెన్నెల మాత్రం అక్కడే నిలిచిపోయింది. జీవితం ఎప్పుడు మనల్ని కలుపుతుందో మనకు తెలియదు. కాని వెన్నెల మాత్రం ఎప్పుడూ మన కోసం వస్తుంది. అది మనకు చెబుతుంది, మన ఒంటరితనం కూడా ఒక అందం కావచ్చు.